హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. జానీ మాస్టర్ని టార్గెట్ చేస్తున్నట్టు కనిపించేలా ఇండైరెక్ట్ గా యాంకర్ ఝాన్సీని టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో ఉన్నారు shekar basha. బాషా గారు నమస్తే.
నమస్తే మా.
సో మనం చూస్తున్నాం, ఇవాళ ట్వీట్ కూడా చేశారు జానీ మాస్టర్. ఆయనకి కమ్యూనిటీ ఎలక్షన్స్లో కేసుకు సంబంధించి ఒక తీర్పు కూడా ఆయన ఇచ్చారు. సో ఈ విషయం ఒక పక్కన పెడితే యాంకర్ ఝాన్సీ, అసలు యాంకర్ ఝాన్సీకి జానీ మాస్టర్కి ఎక్కడ వివాదం?
నాకు తెలిసి అలాంటిది ఏం లేదనుకుంటాను. ఆవిడ కేవలం పాష్ కమిటీ జడ్జిగా వ్యవహరించారు. మరి దాంట్లో ఆవిడ చూసిన, విన్న వాటిని, ఆవిడ నమ్మిన దాన్ని ఆవిడ ఇచ్చిన తీర్పులో మనం చూసాం. బట్ ఇవాళ ఈ ట్వీట్ ఏదైతే ఉందో, ట్వీట్ లేకపోతే పోస్ట్ ఆవిడ ఏదైతే చేశారో, ఆవిడ అంటే సడన్గా చూసిన వాళ్ళు చాలామంది, నేను కింద కామెంట్స్ కూడా చదివాను ఆవిడ చేసిన పోస్ట్కి. అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే జానీ మాస్టర్ హెరాస్మెంట్ చేశారు అనే విషయాన్ని కోర్టు కూడా ధృవీకరించింది అని చెప్పి కామెంట్లు వస్తాయి.
మేము జయించాము, మేము గెలిచాము అంటూ కూడా ఆవిడ ట్వీట్ చేశారు.
అదే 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 సో బేసికలీ పాయింట్ ఏంటంటే, ఒక జడ్జి స్థానంలో ఉన్న మనిషి ఎవరైనా సరే, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కావచ్చు, ఝాన్సీ గారు కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే, ఎప్పుడైతే ఇలాంటి ట్వీట్లు లేకపోతే చేస్తారో మాకేదో ఇంట్రెస్ట్ ఉంది అన్న కోణం వ్యక్తం అవుతుంది. ఒక సామాన్యుడిగా నేను ఈ ట్వీట్ చూసినప్పుడు, అరే ఒక జడ్జిగా ఉన్నప్పుడు నువ్వు ఒక ఫెమినిస్ట్గా ఉండకూడదు, ఒక బయాస్డ్ పర్సన్గా ఉండకూడదు, నువ్వు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అంతే హంబుల్గా ఉండాలి, ఆ హుందాతనం ఉంటుంది జడ్జికి. అలా కాకుండా ఇదిగో ఇవాళ తీర్పు వచ్చేసింది అని చెప్పి నేను సంబరం చేసుకుంటూ ఒక ట్వీట్ పెడితే దాన్ని ఒక సామాన్యుడిగా ఏమనిపిస్తుంది అంటే, ఓకే ఈవిడికి ఇలాంటి తీర్పు రావడం ఇష్టం, ఈవిడే బయాస్డా అనే డౌట్ ఒకటి వస్తుంది. సో ఇప్పుడు ఆ డౌట్ వల్ల ఆవిడ ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, పాష్ కమిటీ జడ్జిమెంట్లో ఈవిడ కూడా ఒక జడ్జిగా ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, ఓకే ముందు నుంచి ఈవిడికి ఈ బయాస్నెస్ ఉండడం వల్ల ఇలాంటి తీర్పు ఇచ్చిందేమో అనే ఒక డౌట్ వస్తుంది.
Thought
ఎందుకు ఈ రోజు దాకా నేను ఏ రోజు మాట్లాడలా, బట్ ఎప్పుడైతే చూశానో ఎందుకు ఇంత సంబరాలు చేసుకుంటున్నారు ఆవిడ అంటే పర్సనల్గా ఏమన్నా ఉందా జానీ మాస్టర్ మీద? మీరు అడిగిన క్వశ్చన్ నాకు కూడా వచ్చింది. ఇద్దరికీ ఒకటే ఒక అక్షరం తేడా, ఆయన జానీ, ఈవిడ Jhansi.
Jhansi Jani
so అంటే నిజంగానే తప్పు చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి శిక్ష పడాలి. అండ్ ఆవిడ అలా వ్యవహరిస్తే కూడా అంటే తప్పు చేయాలనే వాడికి సింహస్వప్నంగా ఉండాలి. ఎవడన్నా సరే ఝాన్సీ అని అడిగితే ఝాన్సీ గుర్తు రావాలి. సో
పవర్ఫుల్ లేడీగా ఒక ఝాన్సీ అనే పేరైతే అందరం వింటూ ఉంటాము.
కానీ అదే అంటున్నాను, హుందాతనం పోయేట్టు ఎలా అయితే ఎప్పుడైతే మేము సంబరాలు చేసుకుంటామో ఇలాంటివి అని రాగానే డౌట్ వచ్చేస్తుంది, పార్షియల్గా బయాస్డ్గా వ్యవహరించారా అనేదే ఇక్కడ పాయింట్ ఆఫ్ డిస్కషన్ అవుతుంది.
సో మేబీ ఆవిడ ఎందుకు పెట్టారో ఆవిడే చెప్పాలి.
అసలు ఏంటి అసలు ఇప్పుడు కొరియోగ్రాఫర్గా తను వర్క్ చేశారు, ఓకే, జానీ మాస్టర్ దగ్గర. అసలు వీళ్ళిద్దరి మధ్యలో 2018లో ఏదైతే హరాస్మెంట్ జరిగింది నాపై అని కూడా తను చెప్పడం జరిగింది. 2018లో ఆయన నా దేవుడు అంటూ కూడా ఆయన గురించి చాలా పాజిటివ్గా చెప్పడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు చాలా ఏళ్ల తర్వాత ఎందుకు రియాక్ట్ అవుతూ ఇప్పుడు మీడియా ముందుకి, అండ్ ఇంకోటి ఏంటంటే కోర్టులో లీగల్గా కూడా ఆల్రెడీ కేసు నడుస్తుంది.
ఈ క్వశ్చన్కి ఆవిడ ఇచ్చింది
ఈ టైంలో మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
మేబీ ఆవిడే గేట్స్ ఓపెన్ చేసింది మీడియా వాళ్ళందరూ కూడా డిస్కస్ చేయడానికి. సో జనరల్లీ మనం అందరూ కూడా పోక్సో అన్నప్పుడు ఆవిడ పేరు తీయకపోవడం ఇలాంటివన్నీ కూడా చేసాం. బట్ ఆవిడ నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మీరు పేరు తీసుకోండి, మాట్లాడుకోండి, నాకు అలా విక్టిమ్గా మొహానికి గుడ్డ కట్టుకుని అలా ఉండాలని లేదు, which is good, fine. అయితే అక్కడ పాయింట్ ఏంటంటే మనందరికీ తెలిసే నటిస్తాం. ఎలా అంటే ఇప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి ఆవిడ పేరు తెలియకుండా మనం మాట్లాడాలి. బేసికల్లీ ప్రపంచంలో అందరికీ తెలుసు జానీ మాస్టర్ మీద కేసు పెట్టింది ఎవరు, ఇవన్నీ తెలుసు. అయినా కూడా ఏదో ఒక చిన్న నాటకం, అది కూడా కోర్టు ఏదో లీగల్ చెప్పి. But finally it's good, open అయిపోయింది అంతా కూడాను. మాస్క్ తీసేశారు, ముసుగులో గుద్దులాట లేకుండా డైరెక్ట్గా వచ్చి బయట వార్ స్టార్ట్ అయింది, బాగుంది. ఆవిడ మీరు అడిగిన క్వశ్చన్కి మొన్న ఒక ఇంటర్వ్యూ వచ్చింది కదా, స్టార్ట్ చేసిన ఆయన, ఆ ఇంటర్వ్యూలో ఆవిడ ఆన్సర్ ఏం చెప్పిందంటే, అలా స్టేజ్ మీద నేను అలా ఎందుకు మాట్లాడతానంటే, ఎవరైనా స్టేజ్ మీద అలాగే పొగుడుతూ మాట్లాడతారు.
అవును.
ఎవరైనా సినిమా రిలీజ్ అయితే ఆ డైరెక్టర్ గారు చాలా మంచివారు, ప్రొడ్యూసర్ గారు చాలా నాకు ఛాన్స్ ఇచ్చారు, న్యాచురలే కదా. స్టేజ్ మీద ఆయన నీచుడు నన్ను రమ్మని అడిగాడు అలాంటి మాటలు మాట్లాడరు కదా. నిజమే కదా ఆవిడ చెప్పింది కూడా, అది కూడా నిజమే కదా సార్, అది కూడా నిజమే కదా సార్. సో ఆవిడ చెప్పిన దాంట్లో పాయింట్ ఉంది. అయితే ఇక్కడ మనం ఒకవేళ కనుక స్టేజ్ మీద కాకుండా వేరే చోట ఎప్పుడైనా సరే పర్సనల్ కాన్వర్జేషన్లో మీతో మాట్లాడుతున్నప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు, ఎవరితో మాట్లాడుతున్నప్పుడు చెప్పింది అనుకో, that is a credible source of information కదా. ఇప్పుడు నేను మీకు కూడా చూపిస్తాను.
అయితే నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా, ఒక అమ్మాయిగా తనపై ఏదైతే లైంగిక వేధింపులు కానీ ఏదైనా ఇతర కారణాలు వాళ్ళు కావచ్చు, ఒక అమ్మాయిగా నేను అడగాల్సింది ఏంటంటే, తనకి ఎప్పుడైతే 2018 కావచ్చు, 19 కావచ్చు, 20లో కావచ్చు, ఎప్పుడైతే స్టార్ట్ అయిందో harassment, so whatever Jani master తరపు నుంచి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇప్పుడు ఆయన మీద కేసు ఉంది కాబట్టి ఆయన గురించి మాట్లాడదాం. మరి అప్పుడే హరాస్మెంట్ స్టార్ట్ అయినప్పుడు, ఆ విషయం ఆమెకు తెలిసినప్పుడు, ఏదైతే లొంగ తీసుకోవాలని ప్రయత్నించినప్పుడు ఇమీడియట్గా ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? అప్పుడే కేసు పెట్టొచ్చు కదా మనం. ఇది కేసు పెట్టొచ్చు అనేది సెకండ్ ఆప్షన్. ఫస్ట్ ఆప్షన్ కూడా మనకు ఉంది, అతని నుంచి దూరం కూడా వెళ్ళొచ్చు, తన పెద్దవాళ్ళకి చెప్పొచ్చు, లేదంటే ఇండస్ట్రీలో పెద్దవాళ్ళకి కూడా ఆశ్రయించి ఇలా కంప్లైంట్ కూడా చేయొచ్చు. ముందుగా అది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి నీకు రియాక్షన్ రాలేదు, రెస్పాన్స్ రాలేదు అంటే then you can go for legal. So we have that option. అది కూడా నువ్వు 18లో నీకు జరగలేదు, ఓకే, లేటర్గా 19లో నీకు ఇద్దరి మధ్య ఏదో కాంబినేషన్ బాండింగ్ అనేది ఒకటి కుదిరింది, ఇలా జరిగింది అంటే లేట్గా అంటే 19 or 20 అని జరగవచ్చు.
అవును,
మరి అప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్, ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చింది?
గుడ్ క్వశ్చన్. ఇదే క్వశ్చన్ ఆవిడని అడిగినప్పుడు ఆవిడ ఇచ్చిన సమాధానం ఏంటంటే, మరి ఇదే క్వశ్చన్ మీరు అంటే క్వశ్చన్కి క్వశ్చన్ సమాధానం అనమాట. మీకు ఎప్పుడైతే సమాధానం లేదో క్వశ్చన్కి క్వశ్చన్ సమాధానం చేసి కన్ఫ్యూజ్ చేసేసి యాంకర్ని చేసి, ఇదే క్వశ్చన్ యాంకర్ అమ్మాయిని అడిగినప్పుడు మీరు ఎందుకు అప్పుడే పెట్టలేదు, ఇప్పుడు వచ్చి 4 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళు పెడితే చేశారు? మీరు ఈ క్వశ్చన్ హేమా కమిటీని ఎందుకు అడగలేదు? హేమా కమిటీ అనేది చాలామందికి తెలియకపోవచ్చు, మలయాళం ఇండస్ట్రీలో ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు వేసిన కమిటీ, ఆ కమిటీని మీరు ఎందుకు అడగలేదు?
అవును, అంటే ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరు వస్తున్నట్ట.
కాబట్టి నన్ను అడగకూడదు. అదేంటన్నా వాళ్ళని అడగలేదు, ఇప్పుడు ఈవిడ పోయి యాంకర్ పోయి హేమా కమిటీని అడగలేదు కదా, అందుకని నన్ను అడగకూడదా?
అవును,
మీ దమ్ముంటే వెళ్ళి హేమా కమిటీని అడగండి, తర్వాత నన్ను అడగండి. ఇంకో పాయింట్ ఏంటంటే, ఇదే క్వశ్చన్ సరే యాంకర్ అడిగింది కాబట్టి లోకువ, యాంకర్ అడిగింది కాబట్టి గట్టిగా చేసింది, జడ్జి అడిగారు. ఓకే, జడ్జి జువాడ శ్రీదేవి గారు హైకోర్టు జడ్జి ఈ కేసు బెయిల్ పిటిషన్ విన్నప్పుడు ఎందుకు ఇంత డిలే చేశారు అని ఆవిడ అడిగారు కంప్లైంట్ ఇవ్వడానికి.
ఓకే.
దానికి అప్పుడు అడగచ్చు కదా ఆవిడ్ని, మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారు, హేమ కమిటీని అడగండి, జడ్జిని అడగలేదే?
Then what she ask?
Anchor అంటే లోకువ.
జడ్జి గారు చెప్పినప్పుడు ఆన్సర్ ఏం?
అదే జడ్జి గారిని అడిగినప్పుడు వాళ్ళు ఏదో చెప్పుకున్నారు రీజన్స్. అప్పట్లో ఇదే ఇప్పుడు ఏదైతే అప్పుడు నాకు ధైర్యం లేకుండే, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది అందుకని వచ్చాను 5 ఏళ్ళ తర్వాత, అది ఏదో చెప్పుకున్నారు. బట్
ఆ ధైర్యం ఎవరు ఇచ్చారు? ఇప్పుడు మనిషికి ధైర్యం వచ్చింది అంటే ఒక మనిషినైనా చూసుకోవాలి, ఒక ఆయుధాన్నైనా పట్టుకోవాలి, లేకపోతే ఎన్నో కారణాలు ఉండొచ్చు.
అది కూడా అడిగారు.
ఒక ధైర్యం అంటే ఊరుకు రాదు.
బాబా బాబా మీ ఆయుధాలాగానే ఉన్నాయండి మీ క్వశ్చన్స్. బట్ అది అల్లు అర్జున, సుకుమార, లేకపోతే ఝాన్సీయా, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఆవిడ నా వెనకాల ఎవ్వరూ లేరు, నా కోసం వాదించింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రమే అని చెప్పి అన్నది.
సుకుమార, నిజంగా ప్రజల్లో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయి.
అంటే దాని అర్థం ఏంటి? సో ఎవరు లేరు. Good question. మరి ఇప్పుడు సడన్గా ఇవాళ ట్వీట్ నా వెనకాల ఎవరు లేరు అన్నప్పుడు ఆవిడ చెప్పిన నెక్స్ట్ రోజే ఆవిడకి సపోర్ట్గా ఒక ట్వీట్, జానీ మాస్టర్కి అగెనిస్ట్గా ఒక ట్వీట్. సరే మరి సరే లేదని అనుకుందాం, అది కూడా యాదృచ్ఛికమే అనుకుందాం, నా వెనకాల ఎవరు లేరు అనుకుందాం. ఈ బెయిల్ ఇచ్చిన జడ్జి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు చెప్పింది ఏది నమ్మశక్యంగా లేదు. ఓకే, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈవిడ తరపు నుంచి ఎవరైతే వాదిస్తున్నారో ఈవిడ ఇచ్చిన ఆధారాలు అనేది చూడండి, జానీ మాస్టర్ అప్పుడు తిట్టాడు ఇప్పుడు తిట్టాడు అంటే, వీళ్ళ సైడ్ నుంచి కూడా కొన్ని చూడండి, వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో రిలేషన్ ఉంది, నేను ఆయన ప్రేమిస్తున్నాను, ఆయన కావాలి అని చెప్పి ఆవిడ అన్న మాటలన్నీ కూడా జడ్జి రెండు పక్కల విన్న తర్వాత ఆవిడ చాలా క్లియర్ కట్ ఇద్దరు రిలేషన్లో ఉన్నారు. అండ్ రైట్ now ఆవిడ మేజరు, ఆవిడ can make her own decision, ఆవిడ మేజర్గా ఉన్నప్పుడు కూడా వీళ్ళు కలిసి ఉన్నారు కాబట్టి we cannot rule out. And ఇద్దరూ ఇష్టపడి కలిసి ఉన్న తర్వాత ఒక్కళ్ళనే దీన్ని మనం బాధ్యులు చేయలేము, కాబట్టి నేను మిగతా విషయాలు నేను తెలుసుకొని ఇది పసలేని కేసు అని చెప్పి ఇచ్చేసారు తీర్పు. అయితే ఇప్పుడు మీరు అడిగిన question coming back to that, మరి ఎవరు లేరు అంటే ఈ బెయిల్ ఎవరైతే లేడీ జడ్జి, మళ్ళీ అంటే ఒక లేడీకి లేడీ ప్రాబ్లం అర్థమవుతుంది కదా చాలా క్లియర్ కట్గా, ఆవిడే ఇచ్చారంటే ఆ జడ్జిమెంట్ని పట్టుకొని వెళ్ళి సుప్రీంకోర్టులో ఈయన బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి పిటిషన్ వేశారు. అంటే తీరట్ల, ఏదో ఒకటి చెయ్యాలి, ఆయన బయటపడకూడదు
కక్ష సాధించారు.
అనగానే సుప్రీంకోర్టు పక్కెళ్ళి ఆడుకోమ్మా, వాళ్ళు కూడా చూశారు సేమ్ అండ్ రెండు వాదాలు పరిశీలించి ఫైనల్గా వెళ్ళిపోమన్నారు.
ఓ
బట్ వీళ్ళకున్న ఒకే ఒక సపోర్ట్ ఎవరు, ఈవిడికి ఫేవర్గా ఇచ్చిన జడ్జిమెంటు పాష్ కమిటీ ఝాన్సీ గారు. సో ఆ ఝాన్సీ గారు ఇవాళ ఎప్పుడైతే ఇది చేశారో, మరి ఈవిడ కూడా బయాస్డ్గా ఎందుకు ఇంత సంబరాలు చేసుకుంటున్నారు? జడ్జిగా ఇప్పుడు తీర్పిచ్చిన శ్రీదేవి జువ్వాడ గారు కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి కావచ్చు, బెయిల్ ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా సరే న్యాయం గెలిచింది అని చెప్పి ఏమన్నా ట్వీట్లు పెట్టారా? లేదు కదా. ఏదో ఒక రకంగా నిన్ను ఒక హుందా పొజిషన్లో కూర్చొని పెట్టినప్పుడు నువ్వు ఇలా చేస్తే ఖచ్చితంగా జనాల అందరిలోనూ డౌట్ వస్తుంది, బయాస్డ్ అని. సో ఎవరు లేకుండా నువ్వు సుప్రీంకోర్టుకి అయితే పోలేవు కదా, నీ వెనకాల ఎవరు ఉన్నారనేది అర్థమవుతుంది.
అదే టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి ఈ అమ్మాయికి ధైర్యం నిజంగా సుకుమార్ అండ్ అల్లు అర్జునే కారణం అంటారా? మరి ఏంటి దీంట్లో నిజం ఎంత? నిజం అనడానికి ఒకటి ఏదో ఒకటి బలమైన కారణం కూడా ఉంటుంది.
ఆ బలమైన కారణం ఏంటంటే అల్లు అర్జున్ గారు ఒకసారి ఒక ట్వీట్ చేశారు, మహిళలకి ఏమన్నా జరిగితే నేను ఊరుకోను అన్నట్టుగా. అది ఏదో అది నా గురించే అని ఈవిడ అనుకుందో, లేకపోతే ఈవిడ గురించే అని మీడియా అనుకుందో, మొత్తానికి దాన్ని హైలైట్ చేశారు.
అనుకున్నారు అని మీరు అంటున్నారు, కానీ చేయించింది ఆయన అని అందరు అంటున్నారు.
అండం వేరండి. ఇప్పుడు ఆధారాలు లేకుండా నేనేం మాట్లాడను. నాకు నిజంగా ఆధారం దొరికిన రోజున అప్పుడు నేను వచ్చి మాట్లాడతాను తప్ప ఇది జస్ట్ స్పెక్యులేషన్. సో ఇప్పుడు ఝాన్సీ గారి గురించి ఈ రోజు దాకా ఆవిడ ఇచ్చిన తీర్పు బయాస్డ్ అని నేను ఏ రోజు మాట్లాడలేదు. పాష్ కమిటీ తీర్పు గురించి నేను ఏ రోజు మాట్లాడలేదు. కానీ ఇవాళ ఎందుకు వస్తుందంటే ఒక ఆధారం ఉంది మన ముందు. ఎందుకంటే ఆవిడ చేసిన సంబరం, ఒక ట్వీట్ పెట్టుకొని సంబరం పడ్డారు, అందుకే ఆ రియాక్షన్తో మనకు ఇది ఒక ఆధారం.
ఒక రియాక్షన్ ఇచ్చారు.
ఈ ఆధారం ఏం చెప్తుంది? She might be biased అనే ఒక ఫీలింగ్ ఒక సామాన్యుడిగా నాకు వస్తుంది. దానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళు ఆవిడ ఎందుకు పెట్టారని. లేదండి నేను పాష్ కమిటీలో ఉన్నాను కాబట్టి ఇది ప్రపంచానికి తెలియపరచాల్సిన ఇది అంటే, ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చిన ప్రతిసారి కూడా ఆ జడ్జిమెంట్ని పేపర్లో వేస్తున్నారా? పోనీ ఇంతమంది జడ్జిలు ఉన్నారు, ఎవరు వేయలేదు, ఎవరు ట్వీట్లు పెట్టలేదు, మీరు మాత్రమే ఎందుకు పెట్టారు అనే క్వశ్చన్స్ కూడా మనం అడగచ్చు, ఆవిడని
అమ్మాయి తరఫున చాలా మంది కూడా పెట్టొచ్చు అలా నిజానికి నిజమైతే.
పెట్టచ్చు. అదే సో అదే అత్యుత్సాహం ప్రదర్శించారు అన్నట్టుగానే సామాన్యుడిగా నాకు అర్థమవుతుంది.
సో చూడాలి మరి జానీ మాస్టర్పై ఉన్న ఏదైతే వివాదాలు ఉన్నాయో దీని వెనకాల ఇంకా ముఖ్య కారణం నాకు ధైర్యం వచ్చింది అప్పుడు లేదు, ఇప్పుడు వచ్చింది కొత్త ధైర్యం అన్నారు. అసలు ఆ ధైర్యం ఏంటి, ఆ ఆయుధం ఏంటి అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి. Thank you Pasha.